శ్రీ గోమాత్రే నమః. సర్వేషామపి మహాశివరాత్రి శుభాశయః. వాగార్థవివ సంపృక్తౌ వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తుకు మాతాపితరులైన వాక్ శబ్దార్థముల వలె నిత్య నిరంతరము కలిసి ఉండే పార్వతీ పరమేశ్వరులకు వాక్ శబ్ద జ్ఞానార్థముల కొరకై నమస్కరిస్తున్నాను. వందే నమస్కరిస్తున్నాను. ఎందుకు నమస్కరిస్తున్నాను? వాక్ శబ్ద జ్ఞానార్థముల కొరకై. ఎవరికి నమస్కరిస్తున్నాను? పార్వతీ పరమేశ్వరులకు. వారికే ఎందుకు నమస్కరిస్తున్నాను? జగత్తుకు తల్లిదండ్రులు కనుక. వారికే ఎందుకు నమస్కరించాలి? వాక్ శబ్దముల వలె నిత్య నిరంతరము కలిసిమెలిసి ఉంటారు కనుక. అలాంటి పార్వతీ పరమేశ్వరులకు వాక్ శబ్ద అర్థములతో పాటు సద్జ్ఞానాన్ని ప్రసాదించమని నమస్కరిస్తున్నాను.